హాయ్ అండి. హాయ్ అండి. ఇది NRI PROJECTS వారి అర్బన్ టౌన్స్ వెంచర్. టోటల్ వచ్చేసి 28.5 acres హెచ్ఎండిఏ project, villa plots. ఇందులో మనకు 50 to 80% bank loan కూడా అవైలబుల్ ఉంది. ఇది వెంచర్ వచ్చేసి ఘట్కేసర్ సర్కిల్ నుంచి ఎగ్జాక్ట్ ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. చుట్టూ మూడు హైవేల కనెక్టివిటీ. మనకు భద్రాచలం ప్రపోజ్డ్ హైవే వచ్చేసి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. వరంగల్ హైవే వచ్చేసి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మన విజయవాడ హైవే వచ్చేసి ఒక 14 కేఎం డిస్టెన్స్లో ఉంది. ఇక్కడ మనకు పక్కన ఏదులాబాద్ అనేది టౌన్ ఉంది. ఇక్కడ చుట్టూ ఏడు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. మనకు ఫేమస్ రంగనాథ స్వామి టెంపుల్ వచ్చేసి ఇక్కడికి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. మన వెంచర్ పక్కన 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో సెజ్ IT మాదారంలో IT company అనేది 400 ఎకర్స్లో ఉంది. ఇప్పుడు ఈ వెంచర్ డెవలప్మెంట్స్ చూసినట్టయితే ఇది 100 ఫీట్ రోడ్. ఇందులో under ground electricity, under ground drainage, under ground నుంచి వాటర్ అన్నీ అండర్ గ్రౌండ్ నుంచి ఇచ్చారు. టోటల్ సీసీ రోడ్స్ ఉన్నాయి. ఇందులో క్లబ్ హౌస్, మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్, చిల్డ్రన్స్ ప్లే ఏరియా, ఇంకా 30 ఎమ్యూనిటీస్ అనేది ఈ వెంచర్లో ఉన్నాయి. ఈ వెంచర్ ప్రజెంట్ వచ్చేసి మనకు 18,000 పర్ స్క్వేర్ ఉంది. బ్రోచర్ లాంచింగ్ ప్రైస్లో ఉంది. ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత 21,000 రేటు పెరుగుతోంది. ఈ వెంచర్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే సండే సైట్ విజిట్లో ఉన్నాము కాబట్టి 18,000 పర్ స్క్వేర్లో ఉంది. ఓకే అండి.